ఓం గం గణపతయే నమః. మనం మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా మన శివుడు తన శూలంతో మన వినాయకుని యొక్క తలను నిర్జీవం చేశాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరిక్షమునందు త్రిశూలమునకు గుచ్చబడి ఉన్న ఇరవై ఒక్క శిరస్సులు బగ్గున మండి బూడిదైపోయాయి. చితాభస్మము రాలి సప్త సముద్రాలలో నిమజ్జనమైపోయింది. త్రిశూలము శివుని చెంతకు చేరింది. ఇరవై ఒక్క గణపతుల మొండెములు నిర్జీవంగా క్రింద పడిపోయాయి. జయహో పరమేశ్వర, జయ జయ కాలాంతక అంటూ దేవతలందరూ విజయోత్సాహంతో పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అంతలో అంతరిక్షం నుండి నారదుడు దిగివచ్చి అన్య అన్యాయం పరమేశ్వర, మహా అన్యాయం అన్నాడు నిష్ఠూరంగా. పరమేశ్వరుడు విస్తుపోతూ అన్యాయమా అని రెట్టించాడు. కాక నీవు చేసిన ఈ ఘనకార్యము న్యాయమెలా అవుతుంది? ఏమిటి బాలగణపతి చేసిన అపరాధము? తన తల్లికిచ్చిన మాటను పాటించటమా? అమ్మను మించిన దైవం లేదని వేదాలే ఘోషిస్తున్నాయి. జగన్మాతని నీ శరీర సగభాగంలో నిలుపుకొని నువ్వే ఆమెని గౌరవిస్తున్నావే. అలాంటిది గణపతి తన అమ్మకిచ్చిన మాటకి కట్టుబడి అమ్మ వచ్చి అనుమతినిచ్చేంత వరకు ఎవరినీ వదలని చెప్పి వేదవాక్కును గౌరవిస్తే ఆ గౌరవానికి మీరిచ్చిన సత్కారం ఏమిటి? బాలుడని ఆలోచించకుండా రుద్రగణాలు దాడి చేశాయి. విషయం ఏమిటో తెలుసుకోకుండా బ్రహ్మ విష్ణాది దేవతలంతా వచ్చి కయ్యానికి కాలుదువ్వారు. ఆఖరికి నువ్వు ఆ బాలుడి వీర విహారానికి వెరిచి నిన్ను మించిన వాడెక్కడ అవుతాడో అని జడిసి పరమ కర్కశంగా త్రిశూలాన్ని విసిరి బాల గణపతులను సంహరించావు. ఇది దురన్యాయం కాదా? కాకపోతే చెప్పు, ఏమిటి అతని అపరాధం? తల్లి ఆనతి తలదాల్చడమా? అందుకేనా ఆ బాలుడి శిరస్సు తెగటార్చి కాల్చి భస్మం చేశావు అంటూ ఆవేదనతో ఆవేశంగా నిలదీశాడు నారదుడు. నారదా, ఏమిటి అర్థం పర్థం లేని తర్కం? విసుక్కున్నాడు ఈశ్వరుడు. పార్వతి దుఃఖ ఉద్వేగంతో అక్కడికి వస్తూ, అయితే ఇంతవరకు మీరు జరిపినదంతా వ్యర్థం కాదా చెప్పండి? ఎందుకింత మారణ హోమం జరిపించారు? అమ్మ అనుమతి లేనిదే లోనికి పంపనన్న నా బిడ్డడి తల నరికారే గాని పది క్షణాలు మీరే ఓపిక పట్టి ఉంటే నా బిడ్డలు నాకు దూరమయ్యేవారా అని నిగ్గదీసింది వేదనతో. పరమేశ్వరి, వారు నీ బిడ్డలు కాదు, మృత్తికా ప్రతిమలు చెప్పాడు శివుడు. అయినా సరే బిడ్డలు బిడ్డలే. ఒక మట్టి బొమ్మకు మీరు ప్రాణం పోసి నాకిచ్చారు. నేను వాడికి నా చనుబాలు పట్టి పెంచాను. వాడి ఆలనా పాలనా చూశాను. ఈనాడు వాడి వాడి రక్షణ కోసం ఇరవై పిండి బొమ్మలకు ప్రాణం పోసి వాడికి తమ్ముళ్ళని చేశాను. వాళ్ళు నా కన్న బిడ్డలు కాకపోయినా అంతకంటే మిన్నగా చూసుకున్న నా పెంపుడు బిడ్డలు. వాళ్ళు నాకు కావాలి, ఇప్పుడే కావాలి, సజీవంగా కావాలి, ఇప్పుడే సజీవంగా కావాలి. ప్రాణం తీసిన మీరే మళ్ళీ ప్రాణాలు పోసి వాళ్ళని బ్రతికించాలి, బ్రతికించండి లేదా అంటూ భావోద్వేగంతో చలించిపోయింది పారమేశ్ మన పార్వతి పరమేశ్వరి. పరమేశ్వరుడు ఆమె వైపు పరమేశ్వరుడు ఆమె వైపు ఆందోళనగా చూస్తూ లేదా అంటూ రెట్టించాడు. ప్రళయం, మహాప్రళయం. పరమేశ్వరి ఆవేశంతో పడపడ పళ్ళు కొరుకుతూ నేను శక్తిని, మహాశక్తిని అవుతాను. మహారూపం దాల్చి ఈ సృష్టి జీవులందరితో సహా ఈ విశ్వాన్ని, ఈ జగత్తునంతటినీ గటుక్కున మింగి నాలో నిమజ్జనం చేసుకుంటా అంటూ హెచ్చరిస్తున్న ఆ తల్లి అప్పటికప్పుడే ఆగ్ర ఆవేశాలతో మహాశక్తి రూపాన్ని దాల్చసాగింది. వహిని మండలం అంతటా నిండిపోయేలా ఆ తల్లి వ్యాపించసాగింది. ఆ తల్లి మహాదుర్గా అవతారం దాలిస్తే, మహాశక్తిగా అవతరిస్తే ఆ ఆదిశక్తిని నిల్ నిలువరించడం ఎవరికీ సాధ్యం కాదు. భువనాలన్నీ ఆ తల్లి కంటి జ్వాలల్లో భగభగ మండిపోతాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ శక్తి ఆగ్రహ జ్వాలకి భస్మమైపోతారు. ఎందుకంటే శాశ్వతమైన విశ్వవ్యాపితమైన పరబ్రహ్మకి గల విశ్వవ్యాపిత శాశ్వత శక్తి ఆవిడే కదా. ఆవిడే అతడు, అతడే ఆవిడ. అది తప్ప మిగతాదంతా అశాశ్వతము, అవాస్తవము. ఈ సత్యాన్ని విశ్వజీవులకి గుర్తు చేయడానికే అప్పుడప్పుడు ఇటువంటి సంఘటనలను పరబ్రహ్మ తనకి తానుగా కల్పిస్తాడు. తాను సంకల్ప మాత్రం చేత సృజించిన బుద్ధిజీవులైన మానవులు, దేవతలు, గంధర్వులు, బుద్ధిహీనులైన అసురులు, నాగులు తదితర జీవులు దారి తప్పి చరించినప్పుడల్లా వారిని సరైన దారిలో పెట్టడానికి పరబ్రహ్మ తనకి తానుగా లీలా నాటకాలు కల్పిస్తాడు. అవసరాన్ని బట్టి తానే వివిధ రూపాల్లో అవతరిస్తాడు. వాస్తవాన్ని, సత్యాన్ని సర్వలోకాలకు చాటి చేస్తాడు. ఆగు ఈశ్వరి, ఆవేశపడకు. ఆ మట్టివి నువ్వే, ఆ శక్తివి నువ్వే. ఆ సత్యాన్ని జగత్తుకి చాటడానికే మట్టి బొమ్మకి ఆనాడు ప్రాణం పోశాను. ఎంతటి వారైనా మహాశక్తి సంపన్నులైన శాశ్వతులు కారని చాటడానికే ఈనాడు ఆ బొమ్మ శిరస్సును భస్మం చేసి ఆ భస్మాన్ని సముద్ర జలంలో నిమజ్జనం చేశాను. సృష్టి, స్థితి, లయ అంటే ఇదే. ప్రాణం పోస్తే సృష్టి, నిమజ్జనం చేస్తే లయ. ఇదే పరబ్రహ్మతత్వం. దీని ముందు ఎంతటి వారైనా దిగదుడిపే. కనుకనే పరబ్రహ్మ స్వరూపమైన గణపతి ముందు బ్రహ్మ విష్ణాది దేవతలందరూ పరాజయం పాలయ్యారు. ఏకాదశ రుద్రులు, వీరభద్ర కాలభైరవ వాదులంతా తలలు వంచారు. ఆ సత్యము నిరూపితమైంది కనుక శిరోఖండనం ద్వారా, ఖండిత శిరస్సును భస్మం చేయడం ద్వారా, చితాభస్మము జల నిమజ్జనం చేయడం ద్వారా పరబ్రహ్మ అవతారాన్ని ఆ పరబ్రహ్మం మంది ఐక్యం చేశాను. లయకారకుడిగా ఇది నా విధి. అయినా శిరస్సు భస్మమైపోయాక ఏ జీవిని పునర్జీవితుని గావించడం సాధ్యం కాదు అన్నాడు శంకరుడు ఆమెని అనునయిస్తూ. నారదుడు కల్పించుకుంటూ, అదేమిటి శంకర, నువ్వు అనుగ్రహించి నువ్వే మర్చిపోతే ఈ తల్లి ఎవరి ఈ తల్లి ఎవరికి మొర పెట్టుకుంటుంది? జగన్మాత క్రిందటి అవతారంలో సతీదేవిగా యాగాగ్నిలో భస్మమయ్యాక వీరభద్రుడు దక్షుని తల నరికి హోమగుండంలో బూడిద చెయ్యలేదా? యజ్ఞ పరిసమాప్తి నిమిత్తము నువ్వొక మేష శిరస్సును తెప్పించి ఆ మేక తలను దక్షుని మొండెమునకు అతికించి అతనికి పునర్జీవితం ప్రసాదించలేదా అని గుర్తు చేశాడు. ఆ సందర్భం వేరు నారదా అన్నాడు. ఆనాడు యజ్ఞం అసంపూర్తిగా నిలిచిపోతే లోక సంక్షోభం వస్తుందని బ్రహ్మ విష్ణాది దేవతలంతా ఒత్తిడి చేస్తే లోక శాంతి నిమిత్తము దక్షయజ్ఞం పూర్తి చేయించడానికి మేష శిరస్సు తెప్పించి దక్షుణ్ణి బ్రతికించాను. కానీ గణపతిని బ్రతికించడానికి అలాంటి అవసరం ఏముంది అన్నాడు శివుడు చిరాకుగా. ఎందుకు లేదు దేవా, దక్షయజ్ఞానికి విఘ్నం కలగడానికి కారణము విఘ్నములకు ఒక అధినాయకుడు లేకపోవడమేనని తమరు సెలవిచ్చారు కదా. అంతటి సమర్థుడు బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలలో ఎవ్వరూ లేరని కూడా ఆనాడు తమరు చెప్పారు కదా. ఇప్పుడు ఆ బ్రహ్మ విష్ణాది దేవతలందరినీ సంగ్రామంలో నిరోధించి నిస్సహాయులను గావించిన గణపతి కన్నా సమర్థుడు ఉన్నాడా? విఘ్నాధిపత్యం కట్టబెట్టడానికై అతనిని పునర్జీవితుణ్ణి చేయవలసిన అవసరం లేదా అన్నాడు నారదుడు. బ్రహ్మ కల్పించుకుంటూ, నారదుడు చెప్పినది సత్యము పరమేశ్వర, విఘ్నాధిపతి లేనిదే ఈ దేవతల యజ్ఞం ఫలించదు. తారకాసురుని సంవరించగల శివపుత్రుడు జన్మించడు. నీతో సహా ఆ యావన్ మందిని అదుపు చేసిన గణపతి సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమేనని నువ్వే చెప్పావు. ఓంకార రూపుడే విఘ్నేశ్వరుడు అవతరిస్తే అంతకన్నా కావాల్సిందేముంది? కనుక గణపతికి పునర్జీవితాన్ని ప్రసాదించు అని వేడుకున్నాడు. అవును ఈశా, విశ్వవ్యాపకమైన మట్టితో పురుషుడి పురుషుడివైన నువ్వు చేరడం చేతనే పరబ్రహ్మ గణపతిగా అవతరించాడు. పురుషుడవైన నీవు విసర్జించడం చేతనే మరలా నీటిలో నిమజ్జనమై తన మూలతత్వం నందు ఐక్యమయ్యాడు. అందుచేత ఏదో ఒక శిరస్సు తెప్పించి ఈ మొండెమునకు అతికించి నీవు ప్రాణం పోస్తే మరలా పరబ్రహ్మ ఈ అవతారుని అందు వశిస్తాడు. త్రిలోక కళ్యాణార్థం నువ్వు గణపతిని పునర్జీవితుని చేయక తప్పదని నచ్చచెప్పాడు విష్ణువు. ఇంద్రాది దేవతలంతా చేతులు జోడించి గణపతిని బ్రతికించండి, మాకు విఘ్నాధిపతిని ప్రసాదించండి అని వేరుకున్నాడు. అప్పుడు శివుడు వారందరికీ అభయమిచ్చి సరే మీ కోరిక నెరవేరుస్తానని చెప్పి శక్తి వైపు చూశాడు. మరి తర్వాతి భాగంలో ఏ జీవి మొండాన్ని అతికిస్తాడో చూద్దాము. అప్పుడు మన గణపతి అవతరిస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. గణపతి అంటే మన గజాననుడి అవతరణము.